Hi friends, welcome to my channel. High Court నుంచి మనకి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి ఆఫీసర్ స్థాయి పోస్టులకు అనమాట. అన్నీ కూడా గవర్నమెంట్ అండ్ పర్మనెంట్ జాబ్సే. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, తర్వాత రిక్రూట్మెంట్ తీసుకుంటారు. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా మేల్ అండ్ ఫీమేల్ ఎవరైనా Apply చేసుకోవచ్చు. ఇది ఆన్లైన్లోనే Apply చేసుకోవాలండి. అండ్ మీకు దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ 15th వరకు కూడా ఉందన్నమాట. సో కంప్లీట్గా జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే gujarathhighcourt.nic.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ నోటిఫికేషన్ అన్నీ కూడా స్క్రోల్ అవుతున్నాయి. ఇప్పుడు మనకు కావాల్సిన నోటిఫికేషన్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, కరెంట్ ఓపెనింగ్స్ అని ఉంది కదా, detailed advertisement for the post of English stenographer. ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. High Court ఆఫ్ గుజరాత్ ఇక్కడ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చు. అన్ని స్టేట్ల వాళ్ళు, ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా Apply చేసుకోవచ్చు. Direct recruitment to the post of English stenographer grade 2 ఈ పోస్ట్కి రిలీజ్ చేస్తున్నారనమాట. ఇదేంటంటే మనకి టెంటేటివ్ ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. ఫస్ట్ చూద్దాము. ఆన్లైన్లో మాత్రమే Apply చేసుకోవాలండి. 54 వేకెన్సీస్ ఉన్నాయి total. English stenographer grade 2 అనమాట. ఇది దీనికి పే లెవెల్ కూడా ఎంత ఇస్తారనేది ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు. 39,900 నుండి 1,26,600 వరకు కూడా మీకు బేసిక్ పే ఉంటుంది. ప్లస్ యూజువల్ అలవెన్సెస్ అంటున్నారు కదా, మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 63,000 వరకు శాలరీ వస్తుందండి. చాలా మంచి అవకాశము. అండ్ మీకు కేటగిరీ వైజ్గా పోస్టులు ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ పోస్టులు 54 కదా, అందులో general 23, SC 4, ST 9, SEBC 13, EWS 5. And మీకు ఉమెన్ క్యాండిడేట్స్కి మళ్ళీ జనరల్, ఎస్సీ, ఎస్టీ, ఎస్ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ విడిగా స్ప్లిట్ చేస్తున్నారు. అదేవిధంగా రిజర్వ్డ్ పోస్ట్స్ ఏమున్నాయి అనేది మెన్షన్ చేస్తున్నారు. ఈ విధంగా అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చండి. దీనికి మనకి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా Apply చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఏముండాలి అంటే essential qualification graduate from recognised university, అంటే ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు Apply చేసుకోవచ్చు. అయితే మీకు టైపింగ్ అనేది వచ్చి ఉండాలన్నమాట. Speed of 100 words per minute in English, short hand. So మీకు షార్ట్ హ్యాండ్ అనేది వచ్చి ఉండాలండి. ఇంగ్లీష్లో కనుక మీరు 100 వర్డ్స్ పర్ మినిట్ అనేది టైప్ చేసేటట్టు ఉండాలి ఫాస్ట్.
Knowledge of computer operation, computer ఆపరేషన్లో నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్లో candidate must possess a certificate regarding basic knowledge of computer as prescribed by the state government from time to time. అంటే మీకు కంప్యూటర్ కోర్స్ చేసి ఉంటారు కదా, సో దాని సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయమని చెప్తున్నారు అనమాట. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మనకి shall not be less than 18 years, అంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి అండ్ మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు కూడా ఉండొచ్చు అనమాట. 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది కూడా మీకు last date of submission of online application 15th June వరకు టైం ఉంది కాబట్టి అప్పటి వరకే మీరు 35 ఇయర్స్ ఉండాలన్నమాట. అది క్రాస్ అయిందంటే మీరు అప్లై చేయడానికి కుదరదు. మీకు అప్పర్ ఏజ్ లిమిట్కి మళ్ళీ రిలాక్సేషన్ ఇచ్చారండి. దానికి కేటగిరీ వైజ్గా ఇస్తున్నారు. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఏముండదు, 35 ఉంటుంది. SC, ST, SEBC and EW క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ అనమాట. అదేవిధంగా ఉమెన్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 10 ఇయర్స్ ఉంటుందండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి actual service rendered plus 3 years ఉంటుంది. Employees working in the district courts or any other High Court లో ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అందులో మీకు మెయిన్ రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. అది డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుందంట 40 మార్క్స్కి. అదేవిధంగా స్టెనోగ్రఫీ లేదంటే స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారనమాట 40 మార్క్స్కి. వైవా ఓసి సో లేదంటే ఓరల్ ఇంటర్వ్యూ కానీ మీకు 20 మార్క్స్కి అనమాట. ఈ విధంగా మీకు 100 మార్క్స్కి అయితే ఉంటుంది. Main written test descriptive type అన్నారు కదా, అది ఎలా ఉంటుందంటే టోటల్ మార్క్స్ 40 మార్క్స్ అనుకున్నాం కదా, డ్యూరేషన్ అప్రాక్సిమేట్లీ 90 మినిట్స్ అంట. లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. మీకు సిలబస్ కూడా ఇస్తున్నారు. Essay writing, letter writing, precise writing and other related questions to test the English language and grammar. So English related questions అన్నీ కూడా ఉంటాయన్నమాట. Essay writing, letter writing, precise ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తారు. క్వాలిఫైయింగ్ స్టాండర్డ్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి అంటే మినిమం 50% మెయిన్ రిటన్ టెస్ట్లో రావాలంటండి. వాళ్ళు మాత్రమే నెక్స్ట్ స్టెనోగ్రఫీ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ పిలుస్తారనమాట. స్టెనోగ్రఫీ ఆర్ స్కిల్స్ టెస్ట్ అంటే ఎలా ఉంటుందంటే stenography or skill test for speed in English shorthand or stenography would be 40 marks. So 40 marks conduct చేస్తారు. ఆ పర్టికులర్స్ ఏంటంటే duration of dictation per passage వచ్చి 4 మినిట్స్ ఉంటుంది. టోటల్ 2 ప్యాసేజెస్ ఇస్తారు. Speed of dictation 100 words per minute ఉండాలన్నమాట. మీరు వర్డ్స్ పర్ ప్యాసేజ్ 400 ఉంటాయి. Total transcription time 50 minutes. So ఈ విధంగా ఉంటుందన్నమాట స్టెనోగ్రఫీ టెస్ట్. క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చి 50% రావాలండి, అప్పుడే మీరు క్వాలిఫై అవుతారు. నెక్స్ట్ లెవెల్ మీకు ఇంటర్వ్యూ కానీ వైవా ఓసీ కానీ వెళ్తారనమాట. దానికి మీకు 20 మార్క్స్ కండక్ట్ చేస్తారు.
తర్వాత ఇది కూడా అయిపోయినాక మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది తీస్తారనమాట. దీనిలో మీకు ఇంటర్వ్యూలో కూడా 50% మార్క్స్ క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి. అన్నిట్లో కూడా 50% క్వాలిఫై అయితేనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. లాస్ట్ మీకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ ఏదైనా తీస్తారనమాట. మనం ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే, ఇక్కడ మనకి ఆ వెబ్సైట్ కాకుండా ఇంకొకటి ఇస్తున్నారు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA వాళ్ళు అనమాట. Behalf of Gujarat High Court has developed an online portal for inviting online applications అన్నారు కదా, ఫ్రమ్ ఇండియన్ సిటిజన్స్. సో ఈ వెబ్సైట్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి, exams.nta.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము అప్లై చేసుకోవాలన్నమాట. ఆన్లైన్లో సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చి మీకు 15th June వరకు ఉందండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మే 22కి. 15th June and మీకు మిడ్ నైట్ వరకు కూడా టైం ఉందన్నమాట. మీకు డౌన్లోడ్ చేసుకోవడానికి అండ్ డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఇవన్నీ కూడా ఇందులో మెన్షన్ చేస్తున్నారు. ఈ వెబ్సైట్స్ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో అంటే, ఇది క్లిక్ చేయండి. ఎందులోకి వెళ్ళిన తర్వాత మీకు ఎలా వస్తుందంటే, ఈ విధంగా ఓపెన్ అవుతుందండి సైటు, exams.nta.ac.in. దీనికి వెళ్ళాను నేను. ఇక్కడ స్టార్టింగ్ చూడండి, click here to register or login అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఫస్ట్ మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాతనే అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. దీనికి ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, first apply for the online registration, new candidates registration here అన్నారు కదా, ఫస్ట్ మీరు ఇక్కడ క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. తర్వాత ఫిల్ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్, మీ డీటెయిల్స్తో మళ్ళీ లాగిన్ అయ్యి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. ఎగ్జామినేషన్ ఫీ కూడా పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్, పిన్ వస్తుంది. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుందండి. ఇవన్నీ కూడా ఫిల్ చేయండి. ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్.